అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. చందమామ కథలో ఒక కథ ఏడు గుర్రాలు. ఏడు గుర్రాలంటే ఏమిటి, ఇది ఎలా జరిగింది అనే విషయాన్ని మనము ఇప్పుడు తెలుసుకుంటాం అన్నమాట. అయితే మరి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, మరి లైక్స్ ఇవ్వండి, మర్చిపోకండి. అయితే మనం కథలోకి వెళ్దామా? పూర్వము ఎలా ఉండేదంటే ఎంతో కష్టపడితే కానీ వాళ్ళ బ్రతుకులు తెల్లారేవి కాదనమాట. తిండికి బట్టకి కూడా లోటుగానే ఉండేది. అలాంటి ఒక కుటుంబం గురించే చెప్పేదే ఈ కథ అన్నమాట. అయితే చాలా కాలం క్రితం ఒక అరణ్యం దగ్గర ఒక పేద కుటుంబం ఉంది. భార్య, భర్త, ఇద్దరు కొడుకులు ఎంత ఒళ్ళు వంచి పనిచేసినా శ్రమపడినా కూడా కడుపు నిండా తిండి ఉండేది కాదు. బట్టలు మాడైతే కట్టుకోవడానికి సరైన బట్టలు కూడా ఉండేవి కాదు. ఛీ, ఈ బ్రతుకు బ్రతికే కన్నా ఊళ్ళు ఊళ్ళు వెళ్ళి అడుక్కు తినడం మేలు కదా అని పెద్ద కొడుకు ఒకనాడు ఏం చేశాడంటే, తూర్పు తెల్లవారుతుండగానే బయలుదేరి చీకటి పడేదాకా నడిచి ఒక్క రాజభవనం చేరుకున్నాడు. భవనం మెట్ల మీద స్వయంగా నిలబడున్న రాజు వాణ్ణి చూసి, ఎవరు నువ్వు, ఎక్కడికి నీ ప్రయాణం అని అడిగాడు. ఒక చేటు ఒక చోటకని ఏం చెప్పగలము, ఎలాగో పొట్ట గడిస్తే చాలు కదా అన్నాడు పేదవాడు పెద్ద కొడుకు. అప్పుడు రాజు ఇలా అంటున్నాడు, నీకు పని కావాలా? నా ఏడు గుర్రాలు నువ్వు కాస్తావా? నీకు వేరే జీతం ఇవ్వను. రోజల్లా గుర్రాల వెంట తిరిగి సాయంకాలం ఇంటికొచ్చి గుర్రాలు ఏం తిన్నది, ఏం తాగింది నాకు చెప్పాలి. నిజం చెప్పావంటే నీ కూతుర్ని నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, అబద్ధం చెప్తే చావుగొట్టి పంపించేస్తాను అన్నాడు రాజు. పేదవాడు పెద్ద కొడుకు ఇదేమంత కష్టమైన పనా, ఓ సింతే కదా అనేసి వాడు అప్పటికప్పుడే ఓహో నేను రాజుగారు అల్లుండైపోతానులే అని ఆనందంగా ఎగురుకుంటూ ఎగురుకుంటూ మీ గుర్రాలు కాయడానికి నన్ను పెట్టుకోండి మహారాజా అన్నాడు వాడు. మర్నాడు తెల్లవారుతుండగానే గుర్రపుశాలకు వెళ్ళాడు. కాసావాడంటే గుర్రాలని చూసేవాడు అనమాట. ఏడు గుర్రాలని వదిలిపెట్టేశాడు. అవి తెల్లని అందమైన గుర్ర పిల్లలన్నమాట. ఎంత బాగున్నాయో చెప్పలేం. బయటకు వస్తూనే చాలా శరవేగంతో పరిగెట్టేస్తున్నాయి. అంటే గుర్రాలు వదిలితే చాలు కదా, స్పీడ్గా వెళ్ళిపోతాయి కదా. వాళ్ళు బీళ్ళకేసి పరిగెట్టాయి. పేదవాడు పెద్ద కొడుకు ఎంత పరిగెట్టినా గుర్రాలంత పరుగు పరిగెట్టలేం కదా. వాడు ఇంకేం చేశాడు, పరిగెట్టి పరిగెట్టి ఒక చోట ఆగిపోయాడు. గుర్రాలు ఎక్కడా ఆగకుండా కొండల ప్రక్కగా పరిగెత్తేశాయి. వాళ్ళు వెళ్ళే కొద్దీ వాటి వేగం ఇంకా పెరిగింది కానీ తగ్గలేదు.
ఎక్కడ చూసినా బోలంత పచ్చిక, తినడానికి మేత ఉన్నప్పటికీ అవి మేయడానికి ఆగలేదన్నమాట. అలా ఆ కొండల దాకా వచ్చేసరికి పెద్ద కొడుకు, ఇక పేదవాడి పెద్ద కొడుకు ఏం చేశాడు, ఇంకా పరిగెట్టలేక ఉండిపోయాడు. వాడి శరీరం అంతా చెమటలు పట్టేసింది. ఆయాసంతో అంటూ వగిర్చేసేసాడు. కాళ్ళు తడబడుతున్నాయి. ఇంకా వాడికి ఏం చేయాలో అర్థం కాలేదు. కొండ కింద ఒక గుడిసెలో కూర్చుని ఆరాటపడుతున్న ఒక ముసలిది వాడిని చూసింది. రా బాబు రా, చెమట తుడుస్తాను అని వాడు ప్రేమగా దగ్గరగా పిలిచింది, ఆహ్వానించింది. వాడు ఆశ్చర్యపోయాడు. ముసలిదానికేసి చూశాడు. గుర్రాల కేసి చూసే లోపల అవి ఎటో వెళ్ళిపోయినాయి. ఇక తాను వాటిని అందుకనే ఆశ లేదని నిశ్చయించుకుని పేదవాడు పెద్ద కొడుకు ఏం చేశాడంటే ముడి ముసలిదాని గుడిసెలోకి వెళ్ళాడు. ముసలిది ఏం చేసింది, వాడి ఒంటి మీద ఉన్న చెమటంతా తుడిచింది, విసిరింది, జుట్టు దువ్వి చక్కగా ఉపచారాలన్నీ చేసింది. కాస్త విశ్రాంతి అయిన తర్వాత వాడు లేచి నిలబడి, ఇక నేను తిన్నగా మా ఇంటికి పోతాను, రాజుగారింటికి వెళ్ళడం వృధా. వెళితే రాజుగారు గుర్రాలు ఏం తిన్నాయి, ఏం తాగాయి అని అడుగుతారు. చెప్పలేకపోతే చావుగొట్టి పంపించేస్తారు. దెబ్బలు కూడా నేను ఎందుకు తినాలి? ఈ మాత్రానికే భయపడతావేం బాబు? గుర్రాలు గడ్డి తిని నీళ్ళు తాగినని చెప్పు రాజుగారితో, ఆ మాట చెప్పవయ్యా అంది. వాడిని వాడికి మంచి సలహా ఇచ్చింది. సాయంత్రం గుర్రాలు తిరిగి వచ్చేదాకా పేదవాడి పెద్ద కొడుకు ఆ ముసలిదాని గుడిసెలోనే ఉన్నాడు. వాటి వెనకాలే రాజభవనానికి వెళ్ళాడు. వాడిని చూస్తేనే రాజు, గుర్రాలను జాగ్రత్తగా కాసావా, అవి ఏం తిన్నాయి అని, ఏం తాగినాయి అన్నారు రాజుగారు. గడ్డి తిని నీళ్ళు తాగాయి అన్నాడు పేదవాడు పెద్ద కొడుకు. వీణ్ణి పట్టుకుని చావుగొట్టి పంపించేయండి అన్నాడు రాజు కోపంతో తన భటులతో చెప్పాడు. ముసలిదాని సలహా విన్నందుకు ఒళ్ళంతా హోనం చేయించుకుని పేదవాడు పెద్ద కొడుకు సగం ప్రాణాలతోటి ఇంటికి తిరిగి వచ్చాడు. పేదవాడు తిరిగి రాగానే చిన్న కొడుకు, పొట్టపోసుకుని బతకాలి కదా, ఎలాగా, నేను ఇక్కడ ఇంట్లో ఉండను అని చెప్పేసేసి వాడు కూడా ఇంట్లోంచి బయటికి బయలుదేరిపోయాడు. వాడు కూడా రోజల్లా నడిచి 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 చీకటి పడే వేళకి రాజభవనాన్ని చేరుకున్నాడు. రాజువాణ్ణి తన గుర్రాలు కాయమని, అవి ఏం తినేది ఏం తాగేది చెప్పమని, నిజం చెప్తే తన కూతురికిచ్చి పెళ్లి చేస్తానని, అబం చెప్ అబద్ధం చెప్తే చావు కొట్టేస్తానని అన్నాడు. అందుకు సిద్ధపడ్డాడు చిన్నవాడు. సరే, మీరేం చేస్తా చేయండి, నేను తప్పకుండా అవి ఏం చేస్తాయో ఏంటో అన్నీ మీకు వివరంగా చెబుతాను అన్నాడు చిన్నవాడు.
మర్నాడు తెల్లారుతుండగానే గుర్రాల్ని వదిలారు. అవి పరిగెత్తాయి. చిన్నవాడు వాటికంటే ముందుగా పరిగెట్టి, రండి నాతో పందెం వేసి పరిగెట్టండి అని గట్టిగా ఆహ్వానించాడు. గుర్రాలు కొండ ప్రాంతం చేరేసరికి ఇంక వాడు పరిగెత్తలేకున్నా ఉన్నాడు. వాళ్ళు ఒళ్ళు చెమటలు దిగజారిపోతున్నాయి. అయినా వాడు పరుగు మానలేదు. ఇంతలో వాడు అవ్వగా ఉన్న గుడిసె సమీపించాడు. రా బాబు రా, చెమట తుడుస్తాను అంది ముసలి వాడిని ఆహ్వానించింది. నేను నీకు సిక్కినప్పుడు మాట కదా అంటూ పరిగెట్టేశాడు. కానీ వాడికి అలుపొచ్చేస్తుంది. అంటే గట్టిగా అలాగ పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే ఏమవుతుంది? అలుపు రాదా మరి? అప్పటిదాకా వాడు గుర్రాలతో సమానంగా పరిగెత్తాడు. కానీ గుర్రాలు ఇంక వాడిని దాటిపోయేటట్టు కనిపించలేదు. వాడన్నిటికన్నా వెనుకగా ఉన్న గుర్రం జూలు పట్టుకుని ఎగురెగిరి ఆఖరి గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. ఆ గుర్రాలు అలా పరిగెట్టి పరిగెట్టి ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళి ఒక అక్కడ ఒక దేవాలయం ఉంది, అక్కడ నిలిచాయి. అదే వాడి గమ్యస్థానం అని గ్రహించి చిన్నవాడు ఏం చేశాడనేది తానెక్కిన గుర్రం మీద నుంచి దిగి గుడిలోకి ప్రవేశించి ముందుకు నడిచాడు. అక్కడ గుర్రాలు ఒక్కొక్కటిగా ఆలయం ప్రాంగణంలోకి అడుగుపెట్టిన వెంటనే వాళ్ళు అందమైన అబ్బాయిలా మారిపోయారు. ఈ వింత ప్రవర్తన చూస్తే చిన్నవాడు నిర్ఘాంతపోయాడు. ఆ యువకులలో పెద్దవాడు పేదవాడు చిన్న కొడుకు దగ్గరకు పిలిచి వాళ్ళు జరిగిన విషయం అంతా ఇలా చెప్తున్నారనమాట. ఏం చెప్పాడంటే, మేము ఏడుగురము రాజుగారి కొడుకులం. మా నాన్న నీకిచ్చి పెళ్లి చేస్తానన్నది మా చెల్లెల్ని. దారిలో నన్ను నిన్ను పిలిచిన ముసలిది తొత్తుంది కదా, ఆమె ఎవరో తెలుసా? మాయలదారి, మాయల మరాఠీదది. అది తన మంత్రశక్తులతో మమ్మల్ని ఇలాగా మార్చేసింది. దాని మంత్రము ఈ ఆలయ ఆవరణలో పనిచేయదు. అంచేత మేము పగలు సాధ్యమైనంతసేపు ఇక్కడే మనుషుల్లా ఉంటాం. మనుషులు తినే తిండే తింటాం, మనుషులు తాగే నీళ్ళే తాగుతాము, మనుషులు తాగే పానీయాలే తాగుతాం. మేమేం తింటామో ఏం తాగుతామో చూస్తావు కదా. కనుక ఆ సంగతిని మా నాన్నగారికి చెప్పగానే ఆయన ఏం చేస్తారంటే మా చెల్లెల్నిచ్చి నీకు వివాహం చేస్తారు. ఆ తర్వాత నీ వల్ల మాకు ఒక ఉపకారం కావాలి. ఈ గర్భగుడిలో ఒక కత్తి ఉంది, అది మంత్రపూరితమైన కత్తిది. నీవు దాన్ని తీసుకుని మాతో పాటు ఇంటికి వచ్చి ఈ రాత్రి మేము గుర్రపుశాలలో కట్టిబడి ఉన్నప్పుడు ఆ కత్తితో మా తలకలు నరికాయి. దాంతో ఈ గుర్రాల రూపాలు పోయి మనిషి రూపం శాశ్వతంగా వచ్చేస్తుంది అని చెప్పారు. ఆ మాటలు చెప్పి పెద్ద కుమారుడు పెద్ద రాజకుమారుడు పేదవాడి చిన్న కొడుకును గర్భగుడిలోకి తీసుకుపోయి ఒక మూలన ఆనించి ఒక కత్తిని చూపించాడు. చిన్నవాడు దాన్ని రెండు చేతులతో పట్టుకుని తేలికగా ఎత్తలేకపోయాడు. గర్భగుడిలోనే ఒక చిన్న గుంట ఉంది. అందులో ఉన్నది మంత్రజలమని దాన్ని మూడు చు కుక్కలు తాగమని రాజకుమారుడు అన్నాడు. చిన్నవాడు నీరు మూడు గుక్కలు తాగేసరికల్లా ఒక చేత్తో కత్తిని పట్టుకుని తేలిగ్గా ఎత్తగలిగాడు. దానికి కూడా మంత్రబలం ఉందన్నమాట. తర్వాత రాజకుమారుడు ఏం చేశారంటే ఆ గుడి ఆవరణనే వంట చేసుకున్నారు. వంటకు కావాల్సిన సమస్త పదార్థాలు కూడా గుడిలో పక్కన ఉన్నాయి. రాజకుమారులతో పాటు చిన్నవాడు కూడా భోంచేశాడు. వాళ్ళు వండి ఆ చిన్నవాడికి కూడా భోజనం పెట్టేశారు. సూర్య సూర్యాస్తమం కాబోయేదాకా వాళ్ళందరూ కూడా గుడిలోనే విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరారు. గుడి దాటి బయటికి రాగానే వాళ్ళు రాజకుమారులు రూపాలు మారిపోయినాయి, గుర్రాలుగా మారిపోయారు. పేదవాడు చిన్న కొడుకు కత్తితో సహా గుర్రం పైన ఎక్కాడు. వాడు గుర్రాల్లో తిరిగి వచ్చేటప్పుడు ముసలిది చిన్నవాడిని చూసి కళ్ళలో నిప్పులు రాలుస్తూ వాడిని బెదిరించింది. చిన్నవాడిని చేరగానే రాజు, గుర్రాలకు సరిగా కాసావా అని అడిగాడు. కాసానన్నా తర్వాత కాయకుండా ఉంటానా అన్నాడు చిన్నాడు. అవి ఏం తిన్నాయి, ఏం తాగాయి అని అడిగారు. మనుషులు తినే తిండే తిన్నాయి, మంత్రజలాలు తాగాయి అని జవాబిచ్చాడు చిన్నవాడు. ఆ మాట చెప్పగల వాడు ఒక్కడు కూడా లేకపోయే కదరా అన్న ప్రకారము నా కూతుర్ని నీ కొడుకు నీ నా కూతుర్ని నీకు అల్లుడుగా పెళ్లి చేసి నిన్ను అల్లుడుగా నేను చేసుకుంటాను అన్నాడు రాజు. ఆ రాత్రి అందరూ పడుకున్నాక చిన్నవాడు కత్తి తీసి గుర్రశాలలోకి వెళ్ళాడు. కానీ గుర్రాల మెడలో నరకాలంటే వాడికి చేతులు రాలేదు, భయమేసింది. ఎలా చేయాలి, ఒకవేళ గుర్రాలు నరికితే తల నరికితే ఏమన్నా పోతుందమ్మా భయమేసింది వాడికి. చివరికి ధైర్యం చేసుకుని ఒక గుర్రం మెడ తెగ నరికేశాడు. వెంటనే దాని స్థానంలో ఒక రాజకుమారుడు నిలబడ్డాడు. ఆ తర్వాత వాడు ధైర్యంగా అన్ని గుర్రాల మెడలు నరికేశాడు. ఏడుగురు రాజకుమారులు మంత్ర వాళ్ళకి మంత్రసాన్ని చేసిన ఇది మంత్ర విముక్తి కలిగిపోయింది. ఆమె పెట్టిన శాపం పోయింది. తన కొడుకులు తిరిగి పుట్టినట్టుగా రాజుకు ఎంతో సంతోషపడ్డాడు. రాజకుమార్తె ఎంతో కాలానికి వాళ్ళ అన్నలను కళ్ళారా చూసినందుకు ఎంతో ఆనందం చూపించింది. ఆమెకి చిన్నవాడికిచ్చి పెళ్లి చేసేశారు, నిశ్చయం చేశారు. చిన్నవాడు తన తల్లిదండ్రులని అన్నను పిలిచి వారిని కూడా రాజభవన్లో ఉంచారు. పెళ్ళి వైభవంగా జరిగింది. అందరూ సుఖంగా ఉన్నారు. చూసారా పిల్లలు, ఈ ఏడు గుర్రాల కథ ఎంత అందంగా ఉందో మరి. అయితేని అయితే మరి మరొక కథ చెప్పుకుందామా? మరొక కథ పేరు కరువు కాటకాలు. ఇది పాపన్న పరోపకారి పాపన్న కథల్లో ఒక కథ. సారి పాపన్న ఉండే ఊరిలో కరువు కాటకాలు వచ్చాయి. వానలు కురవలేదు, పంటలు పండలేదు. కరువు నివారణ కోసం రాజుగారు బావులను మరింత లోతుగా తవ్వించారు. అందువల్ల కూడా లాభం లాభం లేదు. ధనం ఉన్నంత వరకు దూరదేశాల నుంచి ఆహార పదార్థాలు తెప్పించి ప్రజలందరికీ పట్టి ఇప్పించాడు.
ఖజానా ఖాళీ అయిపోయింది కానీ ఎవరికి ఏ సహాయమూ అందలేదు. ఆ సమయంలో ఒకనాడు తెల్లవారుజామున పాపన్నకు ఒక చిత్రమైన కల వచ్చింది. అందులో పాపన్న రాజుగారు కనిపించి తూర్పుగా కనబడే కొండలను చూపిస్తూ, ఈ కొండల్లో ఎక్కడో ధనరాశులు ఉన్నాయని మా కులదేవత చెప్పింది. ఆ ధనం గురించి తెలుసుకురమ్మని భటులను పంపితే ఒక్కళ్ళు తిరిగి రాలేదు. ప్రజలు మాడి చేస్తుంటే ఏం చేయాలో లే తోచకుండా చూస్తూ కూర్చుంటే బాధగా ఉంది. ఆ ధనం సంగతి తెలుసుకుని వచ్చేవారెవరూ కనిపించలేదు. కాస్త నువ్వు ఆ పని చేస్తావా అని అడిగాడు. రాజుగారు ఇలా కల్లో చెప్పి చెప్పేసరికి అంతకంటే నా ప్రభువు అలాగే చేస్తాను బయలుదేరుతాను అనేసరికి పాపన్నకి మెలకు వచ్చేసింది. తనకు వచ్చిన కల నిజమా కాదా ఏమిటని ఆశ్చర్యపోతున్నాడు. ఇంకా ఇలాగా రాజు దగ్గరికి వెళ్ళి తన కథనంతా చెప్దామనుకున్నాడు. కానీ అది నిజమో కాదో, కాకపోతే ఏం చేయాలి అంచేత పాపని ఎవ్వరికీ చెప్పకుండా ఇంటి నుంచి బయలుదేరి తూర్పుగా ప్రయాణమయ్యాడు. అతను తూర్పు కొండల అవతల అరణ్యం ప్రదేశంలో కూడా పోయే అప్పుడు అక్కడ గ్రామాల్లో నివసించే వాళ్ళు కొండలోకి ఎవ్వరూ వెళ్ళరని, వా వెళ్ళిన వాళ్ళు ఎవరూ తిరిగి రాలేదని, ఒకప్పుడు కొందరు రాజభట్లు అటుగా వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదని చెప్పారు. ఆ మాటలు విన్న మీదట పాపన్నకు కలలో కొంత నిజం ఉన్నట్లు తోచి ముందుకు వెళ్ళాలని నిశ్చయించుకుని మరింత దృఢ సంకల్పంతో ముందుకెళ్ళాడు. అతనికి ముందుకెళ్లే కొద్దీ అరణ్యంలో బాగా భయంకరంగా ఉంది. హఠాత్తుగా ఒక మనిషి పాపన్న దారిలో అడ్డగించి ప్రత్యక్షమై, మీరా పాపన్న గారు? ఇంకా ఎవరో అనుకుంటున్నాను, ఏమిటిలా అరణ్యాలకు వస్తున్నారు అని అడిగాడు. పాపన్న ఆ మనిషిని గుర్తుపట్టి, ఆ మనిషి ఒక దొంగ. ఒకప్పుడు పాపన్న ద్వారా మందులా వేయించుకుని చికిత్స నుంచి బయటపడ్డాడు. అప్పుడు చెప్తున్నాడు పాపన్న, నాకు ఒక కల వచ్చింది. కలలో ప్రజలు తిండికి అల్లాడుతున్న ప్ర సమయంలో ఇక్కడ కొండల్లో ధనం ఉందని తెలిసింది. దానికోసం నేను ఇక్కడికి వచ్చానని చెప్పాడు. అది సాధ్యమైన పని కాదే, భయంకరమైన ప్రదేశం అది, ఎలా వెళ్తారు అన్నాడు అతను. ఒక వంక ప్రజలు తిండి లేక కటకటమాడుతుంటే ఇక్కడ డబ్బుందని తెలిసి ఎలా వెనక్కి వెళ్ళిపోను అన్నాడు పాపన్న గారు. బాబు, అలాంటి దయదానిక్షాలు ఇక్కడ చోట్లేదు, మీరు దయచేసి వెళ్ళిపోండి అన్నాడు ఆ దొంగ. ఇంతలో మరొక మనిషి ఎటునుంచో వచ్చి, ఎవడు వీడు, ఇక్కడికేం పని మీదకి వచ్చాడు, చేతిలో కాలి కట్టుబడి ఈడ్చుకుపోయి నిలబడి వీడితో మాట్లాడుతున్నామేమిటని దొంగతో అన్నాడు. వాడు కూడా దొంగల ముఠా చెందినవాడే. వాడితో మొదటి దొంగ రహస్యంగా పాపన గురించి చెప్పి ఏం చేద్దామని సలహా అడిగాడు. మన నాయకుడి దగ్గర తీసుకుపోదాం అన్నాడు రెండో దొంగ. ఇద్దరు కలిసి పాపని అక్కడ తీసుకెళ్ళి దొంగల నాయకుడి చెవిలో ఏదో చెప్పాడు. తనకు ఉపకారం చేసిన అతని చెప్పాడు. దొంగల నాయకుడు ఏమన్నా అంటే, నా ప్రాణాన్ని కాపాడిన అతన్ని మనం ఏమీ చెయ్యొద్దు అని, ఉపకారం చేసిన వాడికి అపకారం చేయకూడదు కదా అనేసి సరే అని అనుకున్నారు. అనుకుని వాళ్ళు ఏం చేశారంటే, మేము చేసిన ఉపకారానికి ఎవరికి చెప్పొద్దని అమ్మవారి మీద ప్రమాణం చేయించారు. చేయించి తిరిగి పంపించేద్దామని అనుకున్నారు. నాకు ఏమన్నా ఈ డబ్బు తీసుకుంటాను అనుకుంటే మీరే ధైర్యంగా డా రాజుగారి దగ్గర పంపించవచ్చు కదా అన్నాడు పాపన్న. నాయకుడు ఏమన్నాడంటే, మేము ఇక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నాము, మమ్మల్ని చంపడానికి వచ్చామంటే కాదు, నేను డబ్బు కోసం మాత్రమే వచ్చాను, మిమ్మల్ని ఏమి మీ విషయాలు నేను ఎవరికి చెప్పను అన్నాడు. అయితే సరే. వెంటనే కాళికామాత చేతి నుంచి ఒక ఖడ్గం బయటకు వచ్చి దొంగల నాయకుడికి మీద పడితే అతని ప్రాణాలు పోయాయి. అతను వెంటనే చనిపోయాడు. సారా, నా మీద మీరు అపవాదు వేశారు, కానీ నేను డబ్బు కోసం మాత్రమే వచ్చాను. మిమ్మల్ని ఇలాగా ఏమీ చెప్పను, రాజుగారికి ఏమీ చెప్పను. మీరు కూడా మాతో పాటు సహకరించి మనం అందరం కలిసి ఉందాం. రాజుగారిని రాజుగారు మిమ్మల్ని శిక్షించకుండా ఉండేలాగా, ప్రజలతో కలిసి జీవించేలాగా అవకాశాన్ని కలిగిస్తాను నేను. అప్పుడు దేవి కూడా సంతోషిస్తుంది అని అన్నాడు పాపన్న. దొంగలకు నచ్చ చెప్పాడు. పాపన్న ధైర్యం కళ్ళారా చూసిన దొంగలకి అతని మాటల్లో సులువుగా గురి కుదిరింది. వాళ్ళు ఆ డబ్బునంతా మోసుకుని రాజుగారి దగ్గరకు పాపన్న వెంట వెళ్ళారు. రాజుగారు దొంగలందరినీ క్షమించి వాళ్ళకి జీవనోపాధి ఏర్పాటు చేసి వా వాళ్ళు ధనంతో కరువు, ప్రజల్లో కరువు కాటకాలు ఏర్పడ్డాయి కదా, వాళ్ళందరికీ ఆ డబ్బును పంచిపెట్టి ఎవరికీ ఏ లోటు లేకుండా అందరూ సుఖంగా సంతోషంగా ఉండేలాగా దొంగలు దోచుకున్న డబ్బంతా కూడా ప్రజలందరికీ ఇచ్చారనమాట. అయితే పాపన్న గారి కల నిజమైంది. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళ సంపాదన అంతా కూడా వాళ్ళందరికీ పంచిపెట్టడం వల్ల వాళ్ళు పూర్వంగా చేసే వృత్తులన్నీ కూడా వాళ్ళు చేసుకుంటూ చాలా సుఖ సంతోషాలతో చక్కగా ఉన్నారనమాట. అయితే పరోపక పరోపకారి పాపన్న గారి కథలు చాలా చక్కగా ఉన్నాయి కదండి. మరి అయితేని తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి.